వెల్కమ్ టు మెగా నైన్టీవీ నేను కావ్య పోలీసులపై మాజీ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలను ఖండించారు బీజేపీ ఎంపీ పురంధేశ్వరి ఎంతో కష్టపడి పోలీసు ఉద్యోగం సంపాదించుకుంటారని అటువంటి వారిని కించపరిచి మాట్లాడడం సరికాదన్నారు పోలీసు వ్యవస్థలు ఐదు మంది మహిళలు ఉన్నారని పోలీసు వ్యవస్థను కించపరుస్తూ వ్యాఖ్యానించడం కరెక్ట్ కాదన్నారు వెంటనే జగన్ పోలీసులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు పోలీస్ వారు రాజకీయ నాయకులు లేదా ఏదో ఒక వ్యవస్థ చొరవతోటో వారు వారి యూనిఫామ్ని సంపాదించుకోరు కష్టతరమైనటువంటి పరీక్షల్లో వారు ఉత్తీర్ణులై వారు ఆ అర్హతని సాధిస్తూ ఉంటారు దేశంలో అదేవిధంగా రాష్ట్రంలో కూడా శాంతి భద్రతల్ని కాపాడవలసినటువంటి బాధ్యత వారి భుజాల మీద వేసుకునేటువంటి నాలుగవ సింహంగా పోలీసు వ్యవస్థని ప్రతి ఒక్కరూ కూడా గుర్తిస్తూ ఉంటారు వారి ప్రాణాలని ఒట్టి శాంతి భద్రతల్ని కాపాడటంలో వారు ఒక ప్రధానమైనటువంటి భూమికని పోషిస్తూ ఉంటారు అటువంటి నాలుగవ సింహంగా పరిగణించబడుతున్నటువంటి పోలీస్ వ్యవస్థని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు తీసి కొడతాము అని చెప్పి చెప్పటం ఇది సర్వత్రా ఖండించవలసినటువంటి అంశంగా నేను భావిస్తున్నాను ఈరోజు ఏదైతే రామగిరిలో జరిగిందో రామగిరి సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి సందర్భంలో సత్యసాయి జిల్లా ఎస్పీ ఒక మహిళ అనేటువంటి విచ విచక్షణ కూడా కోల్పోయి ఈ రకంగా వ్యాఖ్యానించడం అనేది ఇది సమంజసం కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం ఈరోజు ఈ పోలీస్ వ్యవస్థలో దగ్గర దగ్గర ఐదు వేల మహిళలు ఉన్నారు అనేటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి ఇది కేవలం మహిళలు మాత్రమే కాదు ఆ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి మహిళలు లేదా పురుషులకి సంబంధించి మాత్రమే కాదు అసలు ఆ వ్యవస్థను కించపరచడం ఈ రకంగా వ్యాఖ్యానించడం అనేది ఇది ఎవరూ కూడా శ్వాస విషయం కాదు అని చెప్పి తెలియజేస్తూ ఆ వ్యవస్థకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది